పోతారుగా చెప్పు.
ఉండమంటే ఉండకుండా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నారు.
క్యాబ్ చేసిన. సో నా ఫోన్
పడుకున్నవాడు.
Left side.
ఆ? అర్ధరాత్రి ప్రయాణాలు. పొద్దున్నే స్కూల్ ఉందని వెళ్తున్నారండి. చెప్పట్లేదు. అయిందా? బుక్ అయిందా?
బుక్ అయింది, వచ్చింది.
క్యాబా ఆటోనా?
క్యాబే.
దగ్గరకు వచ్చినట్టు.
మాకు ఆటో కూడా సరిపోతలేదు నాకు. ఈడ కూర్చుంటే నేను నాన్నగారు అసలు కూర్చోడానికి ప్లేస్ ఉండట్లే, మీద కూర్చోవాల్సి వస్తుంది.
అలా.
మళ్ళీ వీలైంది ఆటో ఎక్కంగానే వస్తుంది, ఎమ్మని పడుకుంటారు.
చల్లగాలి. 2 minutes.
ఇవాళ ఇంకా పడుకుని రాసుకుంటా ఉన్నాడు.
రాసుకుంటుందా? దీవెన్ తిన్నావా నాన్న?
స్కూల్ అయిపోతే అలానే ఉంటాయి ప్రాజెక్ట్.
కన్నయ్య ఏడ్చిండా వీడు? ఆ.
పడుకుని ఇక్కడే ఉంటా అని,
వెళ్తా అని
ఇక్కడే ఉంటాను అనుకొని పడుకుందంట. లేచింది ఇప్పుడు. అవునా?
ఇట్లా గట్టి పట్టుకుంది అంటే అర్థం అదే. వీడికి మా ఇంటికి వస్తే పోబుద్ది కాదు అస్సలు. వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ కూడా చేయలేదండి. చెయ్యడు, ఎత్తుకో ఎక్కడొచ్చి తీసుకుపోతున్నాను. వీడి బాధ వాళ్ళ మీద ప్రేమ లేకపోవడం కాదు, స్కూల్కి వెళ్ళటం. ఎందుకు ఏడుతున్నావు?
అమ్మ
ఎందుకు ఏడుతున్నావు చెప్పు నానా.
ఎవరమ్మా?
ముద్ర ముద్ర ముద్ర.
అబ్బా బాబా,
మళ్ళీ రేపు ఒక్కరోజు స్కూల్కి వెళ్తే మళ్ళీ సాటర్డే మళ్ళీ మన అందరం వెళ్తాం నానా. సరే చూడు నాకు వద్దులు అమ్మొద్దులు అమ్మొద్దులు నా బంగారం వద్దులు. ఏమన్నా అన్నవారా నువ్వు?
నేను ఎప్పుడు పడుకోనే ఉన్నాడు, నేను ఎత్తుకొని వచ్చిన.
రా రా రా. మరి ఎందుకు ఏడుతున్నావు?
అసలు నువ్వు ఇప్పుడు చెప్పేదాకా వాడు లేచిందని తెలియదు.
వాడు అది గట్టిగా పట్టుకున్నప్పుడు అర్థమైంది నాకు.
ఏది
ఉందో చూడు.
ఏం కాదు, అంతే నిద్రలో ఉన్నాడు.
ఏం చెప్పను? ఏంటి వెళ్ళవా? వెళ్ళవా చెప్పు, వెళ్ళవా డాడీ చెప్పు, వెళ్ళవా?
కాలు సెట్ అవుతుంది. ఐఫోన్
తీసే బ్యాగ్లో వేసాను. ఆర్టీసీ కాలనీ మెయిన్ రోడ్ దగ్గర.
నువ్వు ఏడవకు రా తీవే, నాకు కూడా ఏడుపు వస్తుంది. ఏంటమ్మా నాకు అదే వచ్చేసింది,
ఇది ఆర్టీసీ కాలనీ మెయిన్ రోడ్. బ్యాగ్ చెప్పులు దీనిలో పడేస్తారా?
కారు వచ్చింది.
వేసుకుంటారా? జారిద్ది మమ్మీ. గేట్ పట్టుకున్నాడు ఈ బండి అది కారు.
బంగారు తండ్రి, బంగారు తండ్రి, మామకు ముద్దు పెట్టి, మామకు ముద్దు పెట్టి, బంగారు తండ్రి.
దా.
వెళ్ళి కూర్చో, వెళ్ళి కూర్చో.
దీవెన.
Bye daddy, లబ్బు.
చెప్పులు పడుతుంది.
7624.
బా.
బాయ్ మామ, బాయ్.
Bye.
బ్యాగులు రెండు తీసుకున్నారా? బాయ్, జాగ్రత్త. మధు వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. మధు వాళ్ళ అమ్మగారిని చూసేసి వచ్చాము. ఆంటీ నా చేతులతో ఆయిల్ రాయించుకుంది. యోధాకి మంచిగా పెడతావా చందు, తలకి కొంచెం నూనె పెట్టమంటే నూనె కూడా పెట్టి వచ్చాను నేను. యాక్చువల్గా ఫుల్ టైర్డ్ అయిపోయాను. ముకుందా జ్యువెలర్స్ షూటింగ్ అంతా చేసుకొని అదంతా వర్క్ చేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది బేసిక్గా. కానీ ఇక ఆంటీ అడిగేసరికి కాదనలేకపోయా. లైట్ ఆఫ్ చేసేసా. ఇంట్లో
హలో.
అయిపోలేదమ్మా ఇంకా వర్క్. 12:30 అవుతుంది నాన్న. పొద్దున్నే మన స్కూల్ ఉంటుంది కదా.
బుల్ల బుల్ల బంగారు తల్లిలు, బంగారు తల్లిలు, చిట్టి తల్లులు, చిన్ని తల్లులు, బజ్జాలి బజ్జాలి. సో మొత్తానికి అయితే నేను మా ఇంటికి వచ్చేసాను. ఓకేనండి, thank you so much watching. ఎవరైతే ఆంటీ బాగుండాలని కోరుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. Aunty అయితే చాలా బాగా కోలుకున్నారు, బాగున్నారు. ఈరోజు ముకుందా జ్యువెలర్స్లో నేను చూసిన బెస్ట్ ఐటమ్ గురించి మీకు చెప్తాను. ఆ నెక్లెస్, హారం రెండు కలిపి 6 తులాల్లోనే వచ్చాయన్నమాట. అది కూడా మంచి ఎల్లో గోల్డ్లో. మీరు Mukunda jewellers Khammam YouTube channel కానీ ముకుందా జ్యువెలర్స్ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తే మీకు అర్థమవుద్ది. ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేస్తారు, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు ముకుందా జ్యువెలర్స్. సో నాకు బాగా నచ్చిందనమాట. అలాగే 1 గ్రామ్లో రింగ్స్ చూపించాను. అలాగే 1, 2, 3, 4 గ్రామ్స్లోనే నల్ల పూసలు విత్ లాకెట్తో చూపించాను. ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే మీకు ఎవరికైనా పనికి వస్తుంది అని చెప్పేసి, ఒకసారి అయితే మీరు కావాలనుకుంటే చెక్ చేసుకుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. షూటింగ్ అంతా కూడా బాగా జరిగింది. అదనమాట. మా ఇంట్లోకి నెమళ్ళు ఎప్పుడు వచ్చాయి? నేను అంత అబ్జర్వ్ చేయలేదా ఏంటి? సో అనంత్ పడుకుందా, ఇంకా పడుకుందంట. యోధ అయితే ఇంకా కొద్దిసేపు రాసుకున్న తర్వాత పడుకుంటుంది. అలాగే మీరు కూడా ఈ టైం దాకా మేలుకోకుండా మేలుకుతో అయితే ఉండకండి, పడుకోండి. And thank you so much watching. Bye bye అండి, thank you. Madhu వాళ్ళు వెళ్ళాక మెసేజ్ చేస్తారు, అప్పుడు ఇంకొంచెం పడుకుంటా అనమాట. పిల్లలతో వెళ్ళారు కదా, నైట్ టైం అసలు జర్నీ మంచిది కాదు. మేము వచ్చేసరికి ఇప్పుడు 12:20 అయింది. సో దయచేసి తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప మిగతా టైంలో నైట్ టైం ఎప్పుడు ప్రయాణం చేయకండి. అండ్ వర్షాలప్పుడు అస్సలు చేయకండి. Thank you.